వరంగల్ జిల్లా పర్వతగిరి మండలంలోని కల్లెడ గ్రామానికి చెందిన దీప్తి జీవాంజీ నిన్న రాత్రి ప్యారిస్లో జరిగిన 400 మీటర్లు T20 విభాగం ఫైనల్లో దీప్తి 55.82 సెకండ్లో లక్ష్యాన్ని చేరుకొని మూడవ స్థానంలో నిలవడంతో కాంస్య పతకం సాధించి ఒలింపిక్స్ చరిత్రలో పతకం సాధించిన తొలి తెలుగు క్రీడాకారిణిగా తెలంగాణ అథ్లెట్ దీప్తి జీవాంజీ చరిత్ర సృష్టించి కాంస్య పతకం సాధించిన సందర్భంగా వారి తల్లిదండ్రులకు ఫోన్లో అభినందనలు తెలియజేసిన వర్ధన్నపేట ఎమ్మెల్యే విశ్రాంత ఐపీఎస్ అధికారి కేఆర్ నాగరాజు ప్రజాప్రభుత్వంలో క్రీడలను ప్రోత్సహిస్తూ ముందుకు వెళ్తున్న ముఖ్యమంత్రి సీఎం రేవంత్ రెడ్డికి కృతజ్ఞతలు తెలియజేస్తూ వర్ధన్నపేట నియోజకవర్గం నుంచి ప్యారిస్లో ఒలింపిక్స్ అథ్లెట్లో దీప్తి జీవాంజీ మూడో స్థానంలో నిలిచి కాంస్య పతకం సాధించడం యావత్ ఉమ్మడి వరంగల్ జిల్లాకే గర్వకారణమని దీప్తి జీవాంజిని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి దగ్గరికి వెళ్లి ఉద్యోగ అవకాశం కల్పించే విధంగా కృషి చేస్తానని వారి కుటుంబ సభ్యులకు ఎమ్మెల్యే కేఆర్ నాగరాజు తెలియజేశారు.
మీ అందరికీ శుభాకాంక్షలు, మీ అందరికీ శుభాకాంక్షలు. పాప థర్డ్ ప్లేస్ తీసుకొని వచ్చింది, బ్రాంజ్ మెడల్. చాలా గర్వకారణం మన ఊరుకు, మన తెలంగాణకు, తర్వాత మన ఇండియాకు మంచి పేరు వచ్చింది. సో మళ్ళీ తప్పనిసరిగా నేను అసెంబ్లీలో మాట్లాడినా, మళ్ళీ నేను సీఎం గారితో మాట్లాడి మళ్ళీ తీసుకొని పోయి తప్పనిసరిగా అమ్మాయికి జాబ్ వచ్చే విధంగా పనిచేస్తాను, ప్రయత్నం చేస్తాను నా వంతుగా. ఓకే, పాప నెంబర్ ఉంటే పెట్టండి, నేను మాట్లాడతాను. పాప నెంబర్ పెట్టండి, నేను మాట్లాడతాను. ఓకే.